గ్రంథం చాలా ప్రశస్తమైన ప్రవచన గ్రంథం. ఏనాడో యోవేలు ప్రవచించాడు ఈనాటి విషయాలను. ఇందులో అంచె దినాలలో జరగబోయే పరిస్థితులు, దేవుని ఉగ్రత, దేవుని క్షమాపణ, ప్రభువు రాకడ, పరిశుద్ధాత్మ కార్యాలు చూస్తూ ఉన్నాం. ఆది నుండి మానవుడు దేవుణ్ణి ఏడిపిస్తూనే ఉన్నాడు. నీ బ్రతుకులో నువ్వు ఎప్పుడైనా దేవుణ్ణి ఏడిపించావా? నువ్వెప్పుడైనా దేవుణ్ణి ఏడిపించావా? నీవు ఎప్పుడైనా ప్రభువును ఏడ్పించావా? పాపములో ఉన్న ప్రతివాడు ప్రభువును ఏడిపిస్తున్నాడు. నువ్వు నేను ప్రభువును ఏడిపించాను అని తెలుసుకుంటున్నావంటే కనీసం నువ్వు ప్రభువు మనస్సు ఎరిగావు. ఇంకా లోకంలో ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు ప్రభువును ఏడిపిస్తున్నారని కూడా వాళ్ళకి తెలియకుండానే ఏడిపిస్తున్నారు. కానీ మనం ఆయన ప్రేమను రుచి చూచిన తర్వాత, ఆయన ఆజ్ఞలు ఎరిగిన తర్వాత, ఆయన చిత్తాన్ని తెలుసుకున్న తర్వాత, ఆయన ఆశీర్వాదాలు పొందిన తర్వాత, ఆయన చేత దీవించబడిన తరువాత, అనేక అనుభవ సాక్ష్యాలను సంపాదించుకున్న తరువాత మరలా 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 ఏదో విషయంలో ఏదో సందర్భంలో ప్రభువును దుఃఖపెట్టేవారిగా ఉన్నాం. ఎంతగా శాయశక్తుల దేవుణ్ణి సంతోషపెట్టాలని ఆశించినా విఫలమైపోతున్నాం. కొన్నిసార్లు తెలిసి, కొన్నిసార్లు తెలియకుండా అనేక సార్లు ప్రభువును దుఃఖపరుస్తూ ఉన్నాం. తెలుసో తెలియకో మనలో అనేకులము ప్రభువును దుఃఖపరుస్తూ ఉన్నాం. మన స్వభావమే అది. ఎంతకాలం ఏడిపిస్తారండి, ఎంతకాలం విసిగిస్తారు దేవుణ్ణి? ఎప్పుడు విసిగి విసిగించటమేనా ప్రభువుని? ఎప్పుడు బాధపెడతామేనా? ఎప్పుడు ఆయన మనస్సును నొచ్చుకునేటట్టు చేయటమేనా? ఆయన మెప్పును పొందాలని, ఆయనకి ఇష్టలుగా ఉండాలని ఆశ ఆయన బిడ్డలకు ఉండొద్దా? మనలో కొంతమంది మీ దేవుని మాటలు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రసంగాలు వింటున్నాం కదా, ఎన్ని వర్తమానాలు వింటున్నాం కదా, బైబిల్ తెరవకుండానే భక్తి అంటే ఏంటి, ఏది చెయ్యొచ్చు, ఏది చెయ్యకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అన్న సంగతులు మనం విన్నాం కదా, వింటూనే ఉన్నాం కదా. కానీ ఎంతమంది దానిని అనుసరిస్తున్నాం?
ఎంత విసిగించినా, నేను చెప్పదలుచుకుంది ఇది కాదు. మన నీచ బుద్ధిని గురించి ఎంతసేపు చెప్పుకున్నా ఇది ఇది గబ్బే. మన స్వభావాలు ఇంతే, మన గబ్బు ఇంతే, పనికి మాలిన వాళ్ళం మనం. ఎంతసేపు చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా, ఎంత కడిగినా, నిన్ను శ్రద్ధ పుచ్చుకొని నిన్ను ఎంత శుద్ధి చేసినా నీకున్నటువంటిది మురికి వదలదని ప్రభు అన్నాడు కొన్ని కొన్ని సందర్భాల్లో. కానీ నేను ఇప్పుడు చెప్పేది అది కాదు. నువ్వు ఎంత ఇసికించినా, ఎంత ఏడిపించినా, ఎంత బాధ పెట్టినా, ఎన్నిసార్లు బాధ పెట్టినా క్షమించే ప్రభు ఉన్నాడు చూడండి, కరుణించే ప్రభు ఉన్నాడు చూడండి, దయదలిచే ఆయన ప్రేమ ప్రభు ఉన్నాడు చూడండి. నువ్వు చేసిన ఇవన్నీ మర్చిపోయి నిన్ను ఒక కొత్త వ్యక్తిగా మళ్ళీ దీవించాలని, మళ్ళీ ఆశీర్వదించాలని, మళ్ళీ క్షమించాలని, మళ్ళీ ఒక క్రొత్త జీవితం ఇవ్వాలని, మళ్ళీ నువ్వు పోగొట్టుకున్నవన్నీ ఇవ్వాలని ఆశపడే మన ప్రభు ఉన్నాడు చూడండి. ఆయన గురించి చెప్పుకుంటే మనకు కొంచెం ఆదరణ దొరుకుద్ది. ఎన్నిసార్లు విసిగించినా, ఎన్నిసార్లు ఏడిపించినా, ఎన్ని విధాలుగా బాధ పెట్టినా విడువని ఎడబాయని వాడిగా దేవుడు ఉన్నాడు, మన ప్రభు ఉన్నాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని ఒక ఉదాహరణగా బైబిల్లో పెట్టి, మాట వినని జనులు, తప్పిపోయే జనులు అని వారిని ఉదాహరణగా పెట్టి మానవ జాతి ఎలా తప్పిపోతుంది, ఎలా ఉంటున్నారు అన్నది వారి జీవితాన్ని ఉదాహరణగా మనకు బైబిల్లో ఉంచున్నాడు. వారు విసిగించినట్లు, వారు ఏడిపించినట్లు, వారు తప్పిపోయినట్లు, వారు జారిపోయినట్లు, వారు తిరగబడినట్లు ఈనాడు ప్రతి మానవుడు విశ్వాసి అని చెప్పేవాడు, క్రైస్తవుడని చెప్పుకునేవాడు, ప్రభువును ప్రేమను రుచి చూచానని చెప్పేవాడు, ప్రభు చేత ప్రత్యేకపరచబడ్డానని చెప్పేవాడు అదే స్థితిగతుల్లో నుంచి వెళ్ళడం చూస్తూ ఉన్నాం. అయినప్పటికీ దేవుడు క్షమిస్తూ, సహిస్తూ, ఓర్చుకుంటూ, తన విశాలమైన హృదయంలో చేర్చుకుంటూ మనల్ని ఇంకా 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 కనికరించాలని ఆయన చేత ఏర్పరచుకున్న మనల్ని, ముఖ్యంగా కోరుకున్న మనల్ని, రక్షించబడ్డ మనల్ని, ఆయన నామాన్ని ధరించిన మనల్ని పరిశుద్ధపరచడం ద్వారా ఈ లోకానికి రక్షణ కలుగజేసేవారిగా మనల్ని వాడుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. వైద్యుడా, ముందు నువ్వు నిన్ను నీవు సరిచేసుకో అన్నట్టు ఊరందరికీ వైద్యం ఇచ్చే వైద్యుడికి ఉన్న జబ్బులు తన జబ్బుకు తను మందించుకోకుండా ఊర్లో ఉన్న వాళ్ళందరినీ బాగు చేయటం వలన ప్రయోజనం ఏమైనా ఉందా? ముందు మనల్ని మనం శుద్ధి చేసుకోవాలి. మనం యేసు ప్రభువుని గురించి ఇతరులకు చెప్పకముందు, ఆయనలోని గొప్పతనాన్ని ఇతరులకు బోధించకముందు, తెలియజేయకముందు మన బ్రతుకుల్లో ఆయన శక్తిని అనుభవిస్తున్నామా అని గ్రహించాలి. ఇక్కడ యోవేలు గ్రంథం వచ్చేటప్పటికీ యూదా జాతిని హెచ్చరిస్తున్నాడు దేవుడు. ఇశ్రాయేలు జనాంగాన్ని ప్రభు ఏర్పరచుకున్నాడు. మీకు తెలుసు కదా, అబ్రహాము సంతానము ఇశ్రాయేలు జనాంగం అని పిలువబడింది. యాకోబు దేవుడు, అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు అని పిలువబడిన దేవుడు ఆ ప్రజలకు తానే దేవుడిగా ఉండాలని ఆశపడ్డాడు. అందరికీ రాజులు ఉన్నారు, మాకు రాజు కావాలంటే రాజునిచ్చాడు. ఆ రాజు విఫలుడైతే మరో రాజును ఏర్పాటు చేశాడు.
నాయకులను ఇచ్చాడు, ప్రవక్తలను ఇచ్చాడు. తన బిడ్డలను సరిచేసుకుంటూ వారిని నడిపించుకుంటూ తన ఉద్దేశాలు నెరవేర్చుకోవాలని దేవుడు ఆశిస్తూ అనేక రకాలుగా వారి క్షేమాన్ని కోరినప్పటికీ మరల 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 తప్పిపోయేవారిగా, మరల మరల విసిగించేవారి, లోకాన్ని రక్షించమంటే లోకంలో కలిసిపోయేవారిగా, పాపానికి దూరంగా ఉండమంటే పాపంతో మిళితమైపోయేవారిగా, పాపంతో తమ జీవితాలను పాడు చేసుకునేవారిగా ఉండడం చూచినప్పుడు ఆయా సమయాలలో దేవుడు తన ఉగ్రతను పంపించడం చూస్తున్నాము. ఇక్కడ రెండవ వచనం చూస్తే యోవేలు గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనములో, పెద్దలారా ఆలకించుడి, దేశపు కాపురస్తులారా ఆలకించుడి, మీరందరూ చెవియొగ్గి వినుడి, ఇలాంటి సంగతులు మీ దినములలో కానీ మీ పితరుల దినములలో కానీ జరిగినదా? పెద్దలారా, మనం చాలామంది పెద్దలుగా ఉండాలని ఆశపడతాం, సంఘ పెద్దలుగా ఉండాలని ఆశపడతాం, ఇంటిలో పెద్దగా ఉండాలని ఆశపడతాం. నేను చెప్పినట్టు ఇల్లంతా పిల్లలందరూ వినాలి అని తండ్రి ఆశపడతాడు. నేను పెత్తనం చేయాలని తల్లి ఆశపడుతుంది. నేను తమ్ముళ్లను చెల్లెలను కంట్రోల్ చేయాలని పెద్దన్న పెద్దక్క ప్రయాసపడతారు. పెద్దలారా, ముందు మీరు దేవుని మాట వినండి. మీ పరి ప్రవర్తన ద్వారా ఇతరులకు చూపించండి. దేశపు కాపురస్తులారా, నా మాట వినండి. మీరు మీరు మీ అనుభవంలో ఉన్న వాటిని సంగతులు మీ బిడ్డలకు తెలియజేయడి. వారు వారి బిడ్డలకును ఆ బిడ్డలు రాబోవు తరము వారికిని తెలియజేయుదురు. ఎప్పుడు కూడా ఒక పెద్ద, ఒక తండ్రి, ఒక తల్లి, ఒక అన్న, ఒక అక్క, ఒక సంఘ పెద్ద, ఒక నాయకుడు తను మిగిలిన వారికి అందించే సందేశం ఏంటంటే తన జీవిత అనుభవాలను ఇతరులకు పంచాలి. తప్పకుండా ప్రతి వాని జీవితంలో సఫలతలు ఉన్నాయి, విఫలతలు ఉన్నాయి. కొన్ని మనం చేసినవి మంచిగా ఉంటాయి, కొన్ని అనవసరమైనవి చేసి ఇరుకుల్లో పడి ఉంటాం. అంతేనా? లేకపోతే మీ జీవితాలు అన్నీ సఫలతలైనా, అన్నీ మేలే జరుగుతుందా? ఏమైనా నష్టపోయినవి, మోసపోయినవి, వేస్ట్ అయిపోయినవి ఉన్నాయా లైఫ్ జీవితం అనుభవాల్లో? లేవా? మేలు చేద్దామని కీళ్ళలో ఇరుక్కొని, సహాయం చేద్దామని నిందలు తెచ్చుకొని, బిజినెస్ చేద్దామని దివాళా తీసి, ఏమంటే నష్టపోయినవి ఉంటాయి. ఆ ఆ అనుభవాన్ని చెప్పినప్పుడు ఎందుకు చెప్పాలంటే మన నష్టాలను గురించి మన బిడ్డలు లేక మన కింద ఉన్న వారు తెలుసుకున్నప్పుడు అవి చేయకుండా ఉండడానికి, మన యొక్క జయాలను గురించి వాళ్ళు తెలుసుకున్నప్పుడు అటువంటివి వాళ్ళు చేయటానికి ఒక అనుభవ సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఊహకు అందనటువంటి గొప్ప విషయాలను గురించి ఏవో లెక్చర్ ఇవ్వటం గొప్ప కాదు. నెహెమ్యా గ్రంథంలో ఏడవ అధ్యాయంలో చూస్తే ఐదో వచనం, జనసంఖ్య చేయునట్లు నా దేవుడు నా హృదయములో తలంపు పుట్టింపగా ప్రధానులను అధికారులను జనులను నేను సమకూర్చి తిని. చూడండి, దేవుడు ఆయా సమయాల్లో మనం ఇలాగూ సమకూడి ఇన్నర్ సర్కిల్ అంటారు చూసారా. మామూలుగా పబ్లిక్ రేపు మనం ప్రభు చిత్తం అయితే మీటింగ్లు పెట్టాలనుకుంటున్నాం, అది వేలాది మంది జనం వస్తున్నారు. అది అనేకులు విశ్వాసులు అవిశ్వాసులు అన్ని రకాల వాళ్ళు కలిసిమెలిసి కలిసిమెలిసి ఉంటారు ఆ మీటింగ్లో. అలాంటి ఒక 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 ప్రణాళికను సిద్ధపరచటం కొరకు ముందుగా ఒక అధికారులు, ఎవరు? యాజకులు, ఇంకెవరు? ప్రధానులు, ఏమండి ముఖ్యమైనటువంటి వారిని సమకూర్చి వాళ్ళ పేర్లన్నీ ఇచ్చారు. అసలు ఏమి తలంపు పెట్టాడంటే జనసంఖ్య చేయునట్లు. అసలు ఎంతమంది సంఘ పెద్దలు మన సంఘంలో, ఎంతమంది ప్రార్థనా వీరులు మన సంఘంలో, ఎంతమంది లేవీయులు అంటే దేవుని మందిరపు పనులు చేసే యవనస్తులు ఎవడెవడు, వాళ్ళ పేర్లేంటి, వాళ్ళు మారు మనసు పొందారా లేదా, వాళ్ళు రక్షించబడ్డారా లేదా అని కూర్చొని ఆలోచించుకోవాల్సిన అవసరం లేదా? ఏదో ఎవరో ఒకళ్ళు ఏదో పని చేస్తే అలా చేసుకుంటూ ఏదోలాగా అలా నెట్టుకుంటూ బండి వెళ్ళిపోవటమేనా? అందుకే ఉద్యోగం రాదు. లెక్కేసుకోవాలి. ఎవడన్నా ఒక ఇల్లు కట్టాలనుకుంటేనంట వాడు ముందు కూర్చొని నా దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి, ఈ పని ప్రారంభిస్తే ఎంత అవుతుంది అని కూర్చొని లెక్కలేసుకొని ప్రారంభించినోడు పని ముగిస్తాడు. కానీ ఎవడో ఇల్లు అమ్మేస్తాడని గబక్కన ఒక దొరికిందని గబక్కన నోటు రాసేసి తర్వాత వచ్చే ఇబ్బంది పడేవాళ్ళు, సగం ఇల్లు కట్టి ఆపేసేవాళ్ళు, కట్టిన ఇల్లు అమ్ముకునేవాళ్ళు, మొత్తానికి పోగొట్టుకునేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి ఒక ఒక ప్రణాళిక కొరకు సిద్ధపడాలి. ఎంత మన కెపాసిటీ, ఎంత మన శక్తి సామర్థ్యాలు, ఎంతమంది ఉన్నా మనం మనం ఉన్న పది మందిలో ఐక్యత ఉందా, పట్టుదల ఉందా, ప్రార్థన ఉందా, సిద్ధపాటు ఉందా? మన సంఘంలో చాలామందికి అండి డెడికేషన్ ఉన్న వాళ్ళకేమో టాలెంట్ లేదు, టాలెంట్ ఉన్న వాళ్ళకేమో డెడికేషన్ లేదు. కాబట్టి ఏమవుతుంది, దేవుని పని పాడైపోతుంది. ఎంతమంది ఈ రోజున ఎక్కడ మీటింగులు జరిగినా, ఇదిగో నేను ఈ గేట్ ఇన్ఛార్జ్, నేను ఈ బుక్ స్టాల్ ఇన్ఛార్జ్, నేను ఈ సింగింగ్ టీమ్ ఇన్ఛార్జ్ అని ఒక సమర్పించుకొని, ఎవడొచ్చినా రాకపోయినా, ఎవడున్నా లేకపోయినా, ఎవడు చెప్పినా చెప్పకపోయినా ముఖ్యత్వం తీసుకొని భారం నెత్తి మీద వేసుకున్నప్పుడు దేవుని పని జరుగుతుంది. అందుకనే ముందు మనం సెరవాలి. అందుకే నెహెమ్యా ఆ రోజుల్లో సమకూర్చాడు వాళ్ళందరినీ, లెక్కలేసుకున్నారు వాళ్ళు దేవుని పని చేయటం కొరకు. అక్కడ పెద్ద లిస్ట్ ఉంది, వాళ్ళ పేర్లన్నీ రాశారు. మనం ఆ పేర్లు చదవడానికే బద్ధకం మనకి. ఏంటండి పేర్లు ఎందుకు? బైబిల్లో ఇంత పెద్ద బైబిల్లో, ఇంత గొప్ప బైబిల్లో ఎన్ని వచనాలు ఉన్నాయి చూడండి పేర్లు. అక్కడి నుంచి ఐదో ఆరో వచనం దగ్గర నుండి ఇంచుమించు అరవయో వచనం దాకా, ఇంకా ముందు దాకా, కింద ఇంకా ఉంది, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, ఇంకా ఉన్నాయి, మొత్తం అధ్యాయం అంతా ఉందండి. అధ్యాయం అంతా ఉంది. వాళ్ళందరినీ సమకూర్చి ఏం చేస్తున్నాడో చూడండి. తొమ్మిదో అధ్యాయంలో మొదటి వచనం, ఈ నెల ఇరవై నాలుగవ దినమందు ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్టను కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. ఇశ్రాయేలీలు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకించబడిన వారై నిలువబడి, ఎవరండి ఇశ్రాయేలీలు ఏం చేశారట? గోనె పట్ట కట్టుకొని, ఆ రోజుల్లో ఖచ్చితంగా ఉపవాసం ఉన్నోడు గోనె పట్ట ఉంటుంది చూసారా, గోనె సంచి, అది కట్టుకొని నెత్తి మీద బూడిద వేసుకొని ఉపవాసం ఉన్నాడని తెలియటానికి బూడిదలో కూర్చొని ప్రార్థించేవాళ్ళు. ఆ చేతస్థబంధం నాకు అక్కర్లేదు. కానీ ఈ రోజున మనస్సు కేంద్రీకరించి డెడికేట్ చేసుకొని సమర్పించుకొని దేవుని సన్నిధిలో ఈరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థిస్తున్నాను, ప్రార్థించబోతున్నాను అని నిర్ణయించుకొని ఇక్కడికి రావాలని నేను ముందు నుంచి అనౌన్స్ చేశాను. ఇక్కడికి వచ్చిన మనం ఉపవాసం ఉండి ఉపవాసం ఉండి జనులందరూ ప్రత్యేకపరచబడిన వారు నిలువబడి ఏం చేశారట వాళ్ళు? తమ పాపములను, తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి. ఏర్పరచబడిన వారికి కూడా పాపాలు ఉంటాయా? ఏర్పరచబడిన వారికి కూడా పాపాలు ఉంటాయా? పాస్టర్ గారులకు కూడా పాపాలు ఉంటాయా? సంఘ పెద్దలకు కూడా పాపాలు ఉంటాయా? ఏంటండి, కానుక పట్టే వాళ్ళకు కూడా పాపాలు ఉంటాయా? దేవుని పనిలో రక్షించబడి బాప్తీసం పొందిన వాళ్ళకు కూడా పాపాలు ఉంటాయా? అడుగుతున్నాను మిమ్మల్ని, ఉంటాయా? ఏం పాపాలు ఉంటాయి? వ్యభిచారము, తాగుడు అలాంటివి ఉంటాయా? అలాంటి పాపాలు ఉండవు. ఏమో అలాంటి పాపాలు ఉండేవాళ్ళు జరబడిపోతున్నారు ఇవాళ సంఘాల్లో. నీ హృదయం సరిలేకపోతే దేవుని సేవలో నీకు పాలు పంపులు లేవు. కానీ ఈ రోజున విశ్వాసుల పాపాలలో మొదటి పాపం ఏంటో తెలుసండి? అహంకారం, గర్వం, స్వనీతి. నేనే మంచోణ్ణి, నేను సరిగ్గున్నా, స్వనీతి, అహంకారం. చూసారా, చాలా మందిలో వేషధారణ, నిజస్థితిని బయట పెట్టుకోరు, నిజంగా ఉన్నది ఉన్నట్టు ఉండరు, దేవుని సన్నిధిలో నటిస్తారు. ఇవన్నీ చిన్న చిన్న పాపాలుగా ఉండొచ్చు. కోపం, పక్క వాళ్ళ మీద ఒకలాంటి బిటర్నెస్, ఒకలాంటి చేదైన అనుభవం, క్షమించలేని మనస్సు, సహించుకోలేని మనస్సు, విసుకుదల. మీకు తెలుసండి, విసుకుదల కూడా పాపమే. దేవుని మీద విసుక్కున్నావంటే ఏమంటే మీ అమ్మ దగ్గరికి వెళ్ళి హై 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 అన్నావు అనుకో, మీ అమ్మ ఏమంటది? ఒకవేళ ప్రేమ కలిగిన తల్లి ఆయన అంటది. కానీ మనసులో ఎట్టుంటుంది చెప్పండి, ఎలాగుంటుంది చెప్పండి? ఎంత గాయమైపోద్దో, వీడిని ఎంత ప్రేమిస్తుంటే ఇసుక్కుంటాడు ఏంట్రా బాబు నన్ను, ఇంత ప్రేమిస్తుంటే నా మీద ఇలాగ అంటాడేంటని. దేవుడు కూడా అలాగే దేవుని మీద ఇసుక్కున్నప్పుడు ఆయన మనసు నొచ్చుకుంటుంది. ఎంతకాలం ఆయన విసిగిస్తావు? ఎంతమంది విసిగిస్తున్నారు ఇవాళ దేవుణ్ణి, ఎంతమంది విసిగిస్తున్నాం? వాటన్నిటి విషయంలో ఆ చిన్న చిన్న విసుగుదల, అహంకారం, స్వనీతి, స్వార్థం, క్షమించలేని మనస్సు, చేదు, ఇతరుల మీద ఏదన్నా ఆయాసం, వెగటం, అవన్నీ సరిచేసుకోకుండా దేవుని ప్రేమతో మనం నింపబడలేమండి. దేవుని వెలుగును మన జీవితాల ద్వారా ఇతరులకు ప్రకాశింపలేము. ఇప్పుడు నా గ్లాస్ కళ్ళజోడు ఉంది, కళ్ళజోడు మీద చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ అప్పుడప్పుడు పడుతుంటాయి. ఆ డస్ట్ కానీ చేతి ఫింగర్ ప్రింట్స్ కానీ పడ్డప్పుడు నాకు విజన్ సరిగా కనపడదు. అవి పెద్దగా ఉండవు, అవి తెలియదు. ఇట్లా లైట్లో పెట్టి చూస్తే కానీ తెలియదు, మామూలుగా చూస్తే తెలియదు అది. కానీ లైట్లో పెట్టి గ్లాస్ చూసినప్పుడు దాంట్లో ఉన్న మరకలు, దాంట్లో ఉన్న మురికి తెలుస్తుంది. అలాగే ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపాలు బయట ఎవరికీ తెలియదు, అసలు నీకే తెలియదు, ఎవరికీ తెలియదు. నువ్వు నీలో ఉన్న బలహీనతలేవో వాటిని ఒప్పుకోవాలి. క్లియర్గా దేవునితో నీ హృదయం ఉండాలి. ఉజ్జీవాన్ని చూడాలంటే, నీ జీవితంలో గొప్ప దైవశక్తిని నీవు అనుభవించాలంటే నీ హృదయం స్పష్టంగా ఉండాలి, స్ఫటికము వలె క్లియర్గా, పారదర్శకంగా ఉండాలి. వాళ్ళందరూ ఒప్పుకున్నారు. ఎంతసేపు ఒప్పుకున్నారు తెలుసండి? మరియు వారు ఒక జాము సేపు తామున్న చోటన నిలవబడి తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును చదువుచు వచ్చిరి. ఒక జాము అంటే మూడు గంటలండి. కాబట్టి కొంతమందికి బైబిల్ అర్థం ఒక్కసారి చదివితే అర్థం కాదు, మళ్ళీ చదవాలి, మళ్ళీ చదవాలి. చదవ అర్థం కాకపోతే నువ్వు వ్యక్తిగతంగా బైబిల్ చదువుకుంటున్నప్పుడు కూడా ఏదో ఇవాళ ఒక అధ్యాయం చదివేయాలని చదవద్దు దయచేసి. ఒక అచ్చ వచనం చదివండి, అర్థం కాకపోతే మళ్ళీ చదువు, మళ్ళీ చదువు, మళ్ళీ చదువు, మళ్ళీ చదువు. ఏం పోయింది? మళ్ళీ చదువు, అర్థమయ్యే వరకు చదువు. పోన్లే రెండు అధ్యాయ రెండు వచనాలు చదువు ముగించు, అర్థమయ్యేటట్టు. అర్థం కాకుండా ముప్పై వచనాలు చదవడం కంటే అర్థమయ్యేటట్టు ఒక వచనం చాలు, ఒక్క మాట చాలు నీ నీ నీతో దేవుడు మాట్లాడటానికి, నిన్ను సరిచేయటానికి, నిన్ను బలపరచటానికి, నిన్ను ఆదరించటానికి. జాము సేపు వాళ్ళు ధర్మశాస్త్రాన్ని చదివారట అండి. అంటే ఎంతసేపు జాము అంటే మూడు గంటలు. మూడు గంటలు తామున్న చోటే కూర్చొని చదివారా, నిలబడి చదివారా? ఏంటంటే ముప్పై నిమిషాలు నిలబడరు ఇవాళ మనుషులు. మీరు ఎంతసేపు నిలబడ్డారంటే వాళ్ళు మూడు గంటలు నిలవబడి ధర్మశాస్త్రాన్ని చదివారు. తర్వాత ఒక జాము సేపు తమ పాపములు ఒప్పుకొనుచు, ఎంతసేపు? మూడు గంటలు తమ పాపములను ఒప్పుకుంటూ దేవునికి నమస్కారం చేశారు. ఒప్పుకుంటున్నప్పుడు అండి, ఒప్పుకునేటప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను, గమనించి వినండి. మొన్న ఆ టీవీ ప్రోగ్రాం రికార్డ్ చేశాను.
ఒప్పుకో అన్నప్పుడు మీరు ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోవాలి, నీ పాపాలన్నీ ఒప్పుకోవాలి. ఎస్, రైట్, కరెక్ట్. నీ తప్పులన్నీ చిన్న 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 చిన్ని కూడా పరిశుద్ధాత్ముడిని జ్ఞాపకం చేసిన అన్నీ ఒప్పుకోవాలి. కానీ అంతటితో ఆగకూడదు, నువ్వు ఇంకోటి ఒప్పుకోవాలి. ఏంటి? ఎవరన్నా చెప్తారేమో చూద్దామని. ఏంటి? దేవుడు గొప్పవాడని, దేవుడు క్షమిస్తాడని, ఆయన రక్తం నిన్ను కడుగుతుందని, ఆయన సర్వశక్తి సంపన్నుడని, నేను తప్ప వేరొక దేవుడు లేడన్నవాడని, ఆయన నా పాపముల కొరకు మరణించాడని, ఆయన తిరిగి లేచాడని ఒప్పుకోవాలి. నీ నోటితో ఒప్పుకోవాలి. ఆయన ప్రభు అని, రక్షకుడని ఒప్పుకోవాలి. అది ఒప్పుకోకుండా ఒట్టి పాపాలే ఒప్పుకుంటుంటే కూలబడిపోతావు నువ్వు. ఎందుకంటే నీ బలహీనతలు, నీ నీ స్థితి ఒప్పుకుంటా కూర్చుంటే నీకు నిరీక్షణ లేదు. నీ పాపిని ఒప్పుకుంటున్నప్పుడు, ప్రభు గొప్పతనాన్ని నీ నోటితో ఒప్పుకుంటున్నప్పుడు నీకేం కలుగుతుంది తెలుసా? ఏం కలుగుతుందండి? నిరీక్షణ కలుగుతుంది. అయ్యా, నాలాంటి పాపకి క్షమాపణ లేదు అన్నావు నువ్వు. అన్నాక ప్రభువా, పాపులను క్షమించుటకు మనుష్య కుమారునికి మాత్రమే అధికారం ఉందన్నావు, మా పాపముల కొరకు సిలువలో పరిహారం చేస్తున్నావు అన్నప్పుడు ఏమవుతుంది? ఎంత పాపినైనా చేర్చుకుంటానన్నావు అన్నప్పుడు ఏమైంది? నీకు కృంగుదల కాదు కానీ నిరీక్షణ కలుగుతుంది. పాపాలు ఒప్పుకొని ప్రార్థన చేయమంటే ఎప్పుడు చూసినా పాపినయ్య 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 పనికిరాని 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 అనుకుంటా కూర్చుంటే కృంగిపోతావు, చివరికి చచ్చిపోతావు, చావాలనుకుంటావు. కానీ నీ పాపం ఒప్పుకుంటున్నప్పుడల్లా ప్రభు శక్తి ఎంత గొప్పదో, ఆయన క్షమాపణ ఎంత గొప్పదో, ఆయన ప్రేమ ఎంత గొప్పదో, ఆయన ఎంత గొప్పవాడో వాక్యం చదువుతుంటే ఆయన ఎలాంటి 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 పాపుల్ని క్షమించాడో తెలుస్తుంది. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని ప్రే క్షమించాడు. భయంకరమైన మరణ మరణానికి పాత్రుడైన దొంగ సిలువలో వేలాడుతున్నప్పుడు ప్రార్థిస్తే అతన్ని క్షమించాడు. దొంగలను క్షమించాడు, పాపుల్ని క్షమించాడు, సుంకరులను క్షమించాడు అని మనం చదువుతున్నప్పుడు ఓహో నన్ను కూడా క్షమిస్తాడు అన్న నిరీక్షణ మనకు కలుగుతుంది. అందుకని వాక్యం ప్రార్థన, ప్రార్థన వాక్యం. ఒకరన్నారు ప్రార్థన వాక్యం రెండు రెక్కలు లాంటి. ఒక పక్షి ఎగరాలంటే ఎన్ని రెక్కలు ఉండాలి? ఎక్కడన్నా మీరు ఒక రెక్కతో ఎగురుతున్న పక్షిని చూసారా? ఎగరలేదు అది. నువ్వు భక్తి జీవితంలో ఎగరాలంటే వాక్యం ఉండాలి, ప్రార్థన ఉండాలి. కొంతమంది ప్రార్థనే చేస్తారు, వాక్యం చదవరు. కొంతమంది వాక్యమే చదువుతారు, ప్రార్థన చేయరు. కాబట్టి వాళ్ళ ఆధ్యాత్మిక జీవితం పైకి ఎగరరు, ఉన్నతమైనటువంటి అనుభవాలను సంపాదించుకోరు. తగినంతగా మనం ఆయన దగ్గర మన హృదయాలను కుమ్మరించగలుగుతాం. ఇప్పుడు కొద్ది నిమిషాలు మనందరం ప్రార్థన చేయబోతున్నాం. అందరం లేచి నిలబడదామండి. కుర్చీల్లో కూర్చున్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. అందరం లేచి నిలబడి మీరే మీ దేవునితో మాట్లాడుకోండి, మీరే మీ ప్రభు దగ్గర మీ తప్పులు ఒప్పుకోండి, మీరే మీ ప్రభు యొక్క గొప్పతనాన్ని మీ నోటితో ఒప్పుకొని ఆయన్ని అంగీకరించండి. దేవా నన్ను పరిశుద్ధపరచు నాయన.
విజ్ఞాపన చేసే మనసు నాకు దయచేయ్యా, మొర్రపెట్టే మనసు నాకు దయచేయి నాయనా, ఆత్మల భారం దయచేయి ప్రభా. మేమే దోషులమయ్యా, మేమే మత్తులమైపోయామయ్యా, నిర్లక్ష్యపరులమైపోయామయ్యా. నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు మమ్మల్ని పోషించావు, సంరక్షించావు. ఎన్నిసార్లు తిరగబడ్డా, ఎన్నిసార్లు విసిగించినా మమ్మల్ని విసర్జించకుండా, ఆ నరకానికి మమ్మల్ని వదిలేయకుండా, ఈ లోకంలో మేము కలిసిపోకుండా ఇంకా నీ సన్నిధిలో నిలబడే భాగ్యం ఇచ్చావే, నీకు వందనాలు నాయనా. నిష్ప్రయోజకుల్ని ప్రయోజకుడిగా చేసే దేవుడు కదా, విడువని ఎడబాయని దేవుడు కదా. మమ్మల్ని ఎంత సహించుకున్నావయ్యా, ఎన్నిసార్లు విసిగించాము నాయనా, ఎరిగి ఎరిగి విసిగించామయ్యా, అనేక సార్లు దారి తప్పామయ్యా. అయినా విడిచిపెట్టకుండా నీ ఉపకార మనసుతో మమ్మల్ని ఇంకా వాడుకోవాలని ఆశిస్తున్నావు, మమ్మల్ని ఇంకా బలపరచాలని ఆశిస్తున్నావు. ఇదిగో నాయన, నన్ను ఒక్కసారి దర్శించని నోరు తెరిచి ప్రతి ఒక్కరు ప్రభుతో చెబుదాం. ఇదిగో నా నడినెత్తి నుండి అరికాలు వరకు పరిశుద్ధపరచుడు ఆయన. ఎక్కడ సాతాను బీజమేది ఉండకూడదు నాలో, ఆ నీచ బుద్ధులు ఎక్కడ కనబడకూడదు నాలో, నన్ను పరిశుద్ధపరచు ఆయన. అందరు ఒకసారి చివరిగా చేతులు ఎత్తుదాం. రెండు చేతులు పైకెత్తి మనస్ఫూర్తిగా ఒక్క మాట దేవునితో చెప్పండి. ఏం చెప్తారో మీరు మీరు చెప్పండి. మీ మాట దేవుడు వింటాడు. మీ మాట వినాలని ఆశ కలిగి ఉన్నాడు. నా బిడ్డ నాకు ప్రార్థన చేస్తే వినాలి, నా బిడ్డ నన్ను ఏం అడుగుతాడో ఇవ్వాలి, నా బిడ్డ ఏ పాపాన్ని ఒప్పుకుంటాడో అది క్షమించాలి, నా బిడ్డ బలహీనత ఏంటో దాన్ని నేను జయంగా మార్చాలని ప్రభు ఆశిస్తున్నాడు. చెప్పు, ప్రార్థన ఆలకించే యేసయ్యతో చెప్పు. లోపల లోపల మదన పడొద్దు, నోరు విప్పి చెప్పు. అనుమానంతో లేకుండా, సందేహం లేకుండా అడుగు, ఒప్పుకో, చెప్పుకో. రహస్యమైంది ఏది బరువు పడక బానదు. మనసులో దాచుకుంటే ప్రయోజనం లేదు. దేవుని దగ్గర ఒప్పుకో, దేవుని దగ్గర చెప్పుకో, దేవుని దగ్గర చెప్పుకో, దేవుని దగ్గర ఒప్పుకో, ఒప్పుకో, చెప్పుకో. దేవుని దగ్గర ఒక తీర్మానం చేసుకో. ఈరోజు నేను నీ సొత్తు అయ్యా, నీ సొత్తు నాయనా, నీ సొత్తు ప్రభా, నీ చిష్ నీ ఇష్టం వచ్చినట్టు నన్ను చేసుకో తండ్రి. నీకోసం బ్రతుకుతానయ్యా, నీకోసం బ్రతుకుతానయ్యా, నీ చిత్తం ఈ లోకంలో చేస్తానయ్యా. ఆత్మలు సంపాదించే భారం తప్ప నాకే భారం వద్దులైనా, ఇంకా నా యేసయ్యను సంతోషపెట్టే భారం తప్ప నాకే భారం వద్దయ్యా. నోరు తెరిచి ప్రతి ఒక్కరు చెబుదాం. పరిశుద్ధాత్ముడు బలంగా మన మధ్యన ఉన్నాడు. నీవు అడిగింది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు ఒప్పుకున్నది క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు మేలు చేసి నిన్ను బలపరిచి తన సాక్షిగా వాడుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రార్థన ఆలకించేవాడా, నీకు వందనములయ్యా. మా హృదయంలో ఉన్న విషయాలన్నీ సన్నిధిలో చెప్పుకున్నామయ్యా. ఎవరు నోరు తెరిచి ఏది ఒప్పుకున్నారో, ఏది చెప్పుకున్నారో నీవు విన్నందుకై వందనములయ్యా. విని విడిపించే దేవుడిగా ఉన్నందుకై వందనములయ్యా. విని క్షమించే దేవుడిగా ఉన్నందుకై వందనములయ్యా. విని ఇచ్చే దేవుడిగా ఉన్నందుకై వందనములయ్యా. నీవు ఇచ్చావు అని నమ్ముతున్నాము నాయన, నమ్ముచున్నామయ్యా. ముఖ్యంగా ఈ రోజున నాయన మా తప్పులన్నీ ఒప్పుకుంటున్నామయ్యా, మా బలహీనతలన్నీ ఒప్పుకుంటున్నామయ్యా. తెలిసి తెలిసి చేసిన పాపాలు కూడా ఒప్పుకొని పశ్చాత్తాపడుతున్నాం, క్షమించు నాయన. మళ్ళీ మళ్ళీ నీ గాయాలు రేపేవారిగా మేము ఉండకుండా ఇక్కడి నుంచి అయినా జయ జీవితం జీవించడానికి సహాయం చేయి. నీ గొప్పతనాన్ని గుర్తించామయ్యా. నీ ప్రేమ ఎంతో గొప్పది, నీ సహనం ఎంతో గొప్పది, నీవు మహోపకారివి, నీవు కృప కలిగిన వాడివి, నీవు ప్రేమ వాత్సల్యత కలిగిన వాడివి, నీవు సర్వశక్తి సంపన్నుడువు, నీవు సర్వం మా కోసం దారిపోసిన వాడివని ఎల్లవేళలా నీ గొప్పతనాన్ని ఒప్పుకునే మనసు మాకు దయచేయ్యా. నీ గొప్పతనాన్ని ఒప్పుకోవాలి, చెప్పుకోవాలి నాయన. మేము నీ నామాన్ని ఒప్పుకోవడానికి సిగ్గుపడుతున్నామయ్యా మేము. అందుకే నాయన మా జీవితాల్లో ఆశీర్వాదం లేదు నాయన. దేవా, నీ నామాన్ని ఒప్పుకునే శక్తిని మాకు దయచేయి. మా ఒప్పుకున్న పాపాలు క్షమించావన్న విశ్వాసం మాకు దయచేయి. ఒక గొప్ప ఉద్యమం రగులు కలిపిన ఆయన. ఇంకా ఎవరైనా కట్టబడి ఉంటే వారిని విడిపిస్తున్నామయ్యా, బంధించబడుతుంటే విడిపిస్తున్నామయ్యా. వారిని సన్నిధికి పరిగెత్తటకు సహాయం చేయము.